సూరజ్ బ్రో, నాకు ఒక అమ్మాయి మీద క్రష్ ఉంది. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. ఆ అమ్మాయి నా girlfriend అవ్వాలంటే నేను ఏం చేయాలి? నాలో ప్రాబ్లం ఏంటంటే తన దగ్గరికి వెళ్ళాలన్నా, తనతో మాట్లాడాలన్నా, నా love తనతో ఎక్స్ప్రెస్ చేయాలంటే నాకు చాలా భయం. ఎక్కడ తను నాకు దూరం అయిపోద్దో, ఎక్కడ తను నాతో మాట్లాడడం మానేస్తుందో, ఎక్కడ తను నన్ను అసహించుకుంటుందో అని భయం వేస్తూ ఉంటుందన్న. సో ఏం చేయాలి? సో చూడు బ్రదర్, నువ్వు ఇంకా ఇలాగే లేట్ చేస్తూ ఉంటే, మాట్లాడకుండా తన దగ్గరికి వెళ్ళి నీ love ఎక్స్ప్రెస్ చేయకపోతే ఇంకొకడు వచ్చి ఖచ్చితంగా నీ క్రష్ని తీసుకెళ్ళిపోతాడు. సో నీ క్రష్ నీ girlfriend గా అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఫస్ట్ ఈ వీడియోని లైక్ చేయాలి. ఆ తర్వాత నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ లైఫ్లో కొన్ని చేంజెస్ చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు ఇలాగే ఉంటే ఖచ్చితంగా నీ క్రష్ నీ girlfriend గా ఎప్పటికీ అవ్వదు. ఏం చేంజెస్ చేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? నీ లుక్స్ అనేవి నువ్వు చేంజ్ చేసుకోవాలి. Because first impression is the best impression. So ఏ అమ్మాయి అయినా సరే తన బాయ్ ఫ్రెండ్ మంచిగా అందంగా కనిపించాలనుకుంటారు, ఇదే ఫ్యాక్ట్ ఇది. సో మీరు బ్లాక్గా ఉన్నా వైట్గా ఉన్నా ఇక్కడ అనవసరం, మీ ఫేస్ అనేది ఎలా ఉంది, గ్లోగా ఉందా లేదా. సో చాలామంది మీరు బ్లాక్గా ఉన్న అబ్బాయిని చూడండి, చామంచాయి కానీ వైట్గా ఉన్న అబ్బాయిని చూడండి, వాళ్ళ ఫేస్లో మంచి గ్లో ఉంటుంది. సో ఆ గ్లో అనేది మీ ఫేస్లో రావాలి. సో దానికోసం మీరు చేయాల్సింది ఒక సింపుల్ స్కిన్ కేర్ రొటీన్ అనేది ఫాలో అవ్వాలి. అదే జిడ్డు మొహంతో ఎప్పుడు కూడా ఉండకూడదు. మీ ఫేస్ ఎప్పుడు కూడా మంచిగా అందంగా గ్లోగా కనిపించాలి. సో దానికోసం మీరు ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిరోజు టూ టైమ్స్ ఫేస్ వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక విటమిన్ సి సీరం అనేది రాసుకోవాలి మీ ఫేస్ మీద. And next and next moisturizer అనేది రాసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఫేస్ అనేది మంచి గ్లోగా ఉంటుంది, మీ ఫేస్లో ఆ కళ అనేది కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ మీరు చేయాల్సిన ఏంటో తెలుసా? ఒకవేళ మీకు బియర్డ్ అనేది ఎక్కువగా ఉందనుకోండి, బియర్డ్ ముస్టాచ్ అనేది బాగా వస్తుంది అనుకోండి, దాన్ని ప్రాపర్ షేప్లో పెట్టుకోండి. ఎందుకంటే చాలామంది అమ్మాయిలకి బియర్డ్ ముస్టాచ్ ఉన్న వాళ్ళు చాలా ఇష్టపడతారు. సో ఎలా పడితే అలాగా గ్రో అయిపోయింది అనుకోండి, అంతగా ఇంప్రెషన్గా ఉండదు. సో మీ ఫేస్ అనేది మంచి అందంగా కనిపించాలి అంటే బియర్డ్ ముస్టాచ్ అనేది ఒక మంచి లుక్ అనేది ఇస్తుంది. సో వాటిని మంచి షేప్లో పెట్టుకోండి. అండ్ ఒకవేళ మీకు బియర్డ్ ముస్టాచ్ రాకపోతే, మీసగడ్డ లేకపోతే, ప్యాచీ బియర్డ్ వస్తుంది అనుకోండి, దాన్ని క్లీన్ షేవ్ చేసేసుకోండి. Because చాలామంది అమ్మాయిలు క్లీన్ షేవ్ ఉన్న వాళ్ళు అబ్బాయిలు కూడా చాలా ఇష్టపడతారు. సో ప్యాచీ బియర్డ్తో ఉన్నారనుకోండి, అది అంతగా అట్రాక్టివ్గా కనిపించదు. సో దానికోసం మీరు ఏం చేయాలి, దాన్ని క్లీన్ షేవ్ చేసేసుకోండి, అప్పుడు మీరు చాలా అందంగా కనిపిస్తారు. అండ్ నెక్స్ట్ మీ హెయిర్ స్టైల్ని టాప్ నాచ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఒక మంచి హెయిర్ స్టైల్ అనేది మీ ఓవరాల్ లుక్నే మార్చేస్తుంది, మీలో ఉన్న అట్రాక్టివ్నెస్ని పెంచేస్తుంది. సో చాలామంది ఏంటంటే వాళ్ళ ఫేస్ షేప్ తగ్గట్టు హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసుకోరు. ఏదో హీరోలను చూసో, సెలబ్రిటీని చూసో, సైడ్ పాపడో లేదనుకుంటే సైడ్ ఫేడో, లాంగ్ హెయిర్ ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అది రాంగ్ గైస్. మీ ఫేస్ షేప్ తగ్గట్టు మీరు ఒక హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసుకోవాలి. సో దానికోసం నేను చాలా వీడియోస్ చేశాను. సో లింక్ కింద డిస్క్రిప్షన్ ఇస్తా, వెళ్ళి ఒకసారి రిఫర్ చేసుకోండి. సో మీ ఫేస్ షేప్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, దాని తగ్గట్టు హెయిర్ స్టైల్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేది మీకు తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు ఒక ప్రాపర్ హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసుకోండి. సో మీ ఫేస్ మీ హెయిర్ స్టైల్ టాప్లో ఉందనుకోండి, దాని తర్వాత మీరు చేయాల్సింది మీ మౌత్ నుంచి ఎప్పుడు కూడా మంచి స్మెల్ రావాలి. సో ఎప్పుడు కూడా మౌత్ ఫ్రెషనర్ని మీతో క్యారీ చేసుకోండి. Because ఎప్పుడు వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తారో తెలియదు, ఆ టైంలో మీ నోరులోంచి స్మెల్ కనుక వచ్చిందనుకోండి అస్సలు బాగోదు. సో ఎప్పుడు కూడా మౌత్ ఫ్రెషనర్ క్యారీ చేసుకోండి. అండ్ అలాగే మీ బాడీ నుంచి ఎప్పుడు కూడా మంచి స్మెల్ రావాలి. సో ఎప్పుడు కూడా పర్ఫ్యూమ్ ఖచ్చితంగా వేసుకునే బయటికి వెళ్ళండి. చెమట కంపుతో వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఫస్ట్ ఇంప్రెషనే బ్యాడ్ ఇంప్రెషన్ అయిపోద్ది. సో మీ నుంచి ఎప్పుడు కూడా ఒక మంచి స్మెల్ రావాలి. అలానే హై నోట్ ఉన్న పర్ఫ్యూమ్ యూజ్ చేయకూడదు, అలా లో నోట్ ఉన్న పర్ఫ్యూమ్ యూజ్ చేయకూడదు. ఒక మంచి పర్ఫ్యూమ్, మైల్డ్ పర్ఫ్యూమ్ యూజ్ చేయాలి. సో that వాళ్ళు అంత అన్కంఫర్టబుల్ ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే చాలామంది అమ్మాయిలకి పర్ఫ్యూమ్స్ అనేవి పడవు. సో నార్మల్ మైల్డ్ మైల్డ్ పర్ఫ్యూమే మీరు ఎప్పుడు కూడా మెయింటైన్ చేసుకోవాలి. సో ఇవి కొన్ని grooming tips, basic grooming tips మనం రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. అండ్ అలాగే నెయిల్స్ కూడా మీ ఎప్పుడు కూడా కట్ అయి ఉండాలి. Because ఎప్పుడైనా మీరు షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు మీ నెయిల్స్ అనేవి బాగుండాలి. ఎందుకంటే సో అమ్మాయిలు ఎప్పుడు కూడా ప్రతి చిన్న చిన్నవి నోటీస్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ మీరు అసలు నెగ్లెక్ట్ చేయకూడదు. నెక్స్ట్ ఏంటంటే మీరు డ్రెస్సింగ్ సెన్స్ అనేది ఒక ప్రాపర్గా ఉండాలి. సో ఒక మంచి డ్రెస్సింగ్ సెన్స్ అనేది ఒక యావరేజ్ గాయని కూడా మంచి హ్యాండ్సమ్గా చూపిస్తుంది. సో మీరు మంచి డ్రెస్సులు వేసుకుంటారు, బట్ ప్రాపర్గా వేసుకోవడానికి ఏంటంటే ప్రాపర్ కలర్ కాంబినేషన్ అనేది మీరు వేసుకోవాలి గైస్. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే మంచి బ్రాండెడ్ బట్టలు కొనుక్కుంటారు, బట్ అయినా సరే అందంగా కనిపించరు. Because వాళ్ళ ప్రాపర్ కాంబినేషన్ అనేది వేసుకోరు. సో మీరు మీరు చేయాల్సింది ఏంటో తెలుసా, సింపుల్గా పింట్రెస్ట్ అనేది యాప్ ఉంటుంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీ బాడీ టైపు, మీ ఫేస్ తగ్గట్టు మీరు అక్కడ టైప్ చేస్తే దాని తగ్గట్టు మీకు డ్రెస్సింగ్ సజెషన్స్ అనేవి వస్తాయి. సో వాటిని మీరు పిక్ చేసుకుని అలాంటి డ్రెస్సెస్ పర్చేస్ చేసుకుని రెగ్యులర్గా వేసుకోండి గైస్. సో మీరు ఇక్కడ బ్రాండెడ్ బట్టలే వేసుకోవాల్సిన అవసరం లేదు. బడ్జెట్ లేకపోయినా సరే నార్మల్ బట్టలను కూడా మీరు మంచిగా ప్రాపర్గా డ్రెస్సింగ్ అనేది చేసుకోవచ్చు. సో దానికోసం మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో చెక్ చేసుకోండి, మంచి మంచి డ్రెస్సింగ్ కాంబినేషన్స్ ఉంటాయి, వాటిని రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోండి. నేను ఎప్పుడు కూడా మీరు షూస్ వేసుకోండి గైస్, స్నికర్స్ లాంటివి వేసుకోండి. ఎందుకంటే చెప్పుల్స్తో మాత్రం వాళ్ళ దగ్గరికి అసలు వెళ్ళకండి, అది బ్యాడ్ ఇంప్రెషన్ ఇస్తారు. మీరు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినప్పుడు, సినిమాలకు లేదా అలా షికార్కి వెళ్ళినప్పుడు చెప్పుల్స్ వేసుకోండి. కానీ ఎప్పుడైనా ఎవరైనా కలవడానికి వెళ్ళినప్పుడు కానీ, కాలేజ్ స్కూల్స్కి వెళ్ళినప్పుడు లేదా మీ క్రష్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు షూని మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే ఒక ప్రాపర్ డ్రెస్సింగ్ సెన్స్ని ఒక లెవెల్కి తీసుకెళ్ళాలంటే షూస్ అనేవి ఆ లెవెల్కి తీసుకెళ్తాయి. సో అందుకోసం మీరు ఖచ్చితంగా షూని మెయింటైన్ చేసుకోండి. అండ్ సింపుల్ యాక్సెసరీస్ మీరు ఖచ్చితంగా వేసుకోవాలి. ఒక సింపుల్ చైన్, ఒక సింపుల్ వాచ్ అనేది వేసుకోవచ్చు, సింపుల్ ఒక రింగ్ అనేది వేసుకోవచ్చు. సో సింపుల్ బేసిక్ యాక్సెసరీస్ ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఓకే వీడికి ఒక మంచి డ్రెస్సింగ్ సెన్స్ ఉంది, ఒక మంచి గ్రూమింగ్ సెన్స్ ఉంది అనేది ఒక మంచి ఇంప్రెషన్ అనేది కలుగుతుంది. So first impression is the best impression కాబట్టి మనం ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మంచి ఇంప్రెషన్తోనే వెళ్ళాలి. సో పైనుంచి కింద వరకు మీరు టాప్లో ఉండాలి. మీరు నా సబ్స్క్రైబర్స్ కాబట్టి మీరు ఖచ్చితంగా లెవలప్ చేస్తారు. సో ఇవి కొన్ని టిప్స్ మీ బాడీకి సంబంధించి, మీ గ్రూమింగ్కి సంబంధించి. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీలో ఉన్న కాన్ఫిడెన్స్ని మీరు పెంచాలి. ఎందుకంటే మీరు పైనుంచి కింద వరకు మంచిగా అందం కనిపిస్తే సరిపోదు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ధైర్యంగా మాట్లాడాలి కదా. సో దానికోసం మీరు చేయాల్సింది ఏంటో తెలుసా, మీలో కాన్ఫిడెన్స్ని పెంచాలంటే చాలా ఈజీ గైస్. మీరు చేయాల్సింది ఏంటో తెలుసా, ఫస్ట్ మిర్రర్ ప్రాక్టీసింగ్ అనేది చేయాలి. సో ఏంటంటే మిర్రర్ దగ్గర నుంచుని మీరు ఏదైనా మాట్లాడండి, మీరు ఏదైనా టాపిక్ తీసుకుని దాని గురించి మాట్లాడండి, మీలో మీరు మాట్లాడుకోండి మిర్రర్ దగ్గర. దానివల్ల ఏంటంటే మీలో ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నెక్స్ట్ ప్రతిరోజు మార్నింగ్ ఒక టెన్ మినిట్స్ మీరు ఒక బుక్ చదవండి. అది మీరు అబ్దుల్ కలాం గారిది కానీ వివేకానంద గారిది ఎవరిదన్నా సరే మీరు బుక్ చదవడం వల్ల ఏంటంటే మీలో ఉన్న కాన్ఫిడెన్స్ పెరుగుతుంది గైస్. అండ్ అలాగే మీరు కాలేజ్లో ఉన్నా, స్కూల్లో ఉన్నా లేదా ఆఫీస్లో ఉన్నా ఏదైనా ప్రజెంటేషన్ వస్తే మీరు ఫస్ట్ వెళ్ళి ప్రజెంటేషన్ ఇవ్వండి. దానివల్ల మీ స్టేజ్ ఫియర్ అనేది పోతుంది. సో ఇది మీ క్రష్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికే కాదు, మీరు ఎప్పుడన్నా మీ లైఫ్లో కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మీలో ఉన్న స్టేజ్ ఫియర్ పోయిందంటే మీరు ధైర్యంగా వెళ్ళి ఎవరి దగ్గర మాట్లాడడానికి ఇష్టపడతారు, మాట్లాడడానికి అలవాటు పడతారు. సో ఒక అమ్మాయికి తన ఒక బాయ్ ఫ్రెండ్ కానీ తన ఒక క్రష్ కానీ ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండే వాళ్ళంటేనే ఇష్టం. మీరు ఎప్పుడు కూడా కాన్ఫిడెంట్గా ఉన్నారనుకోండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతారు. సో మీలో ఉన్న కాన్ఫిడెన్స్ని పెంచండి. So mirror practicing is best guys. నేను ఎక్కువగా మిర్రర్ ప్రాక్టీసింగ్ చేస్తూ ఉంటాను. సో నేను వీడియో చేసినప్పుడు కూడా ముందు నేను మిర్రర్ దగ్గర ప్రాక్టీస్ చేసుకుంటాను, ఆ తర్వాత నేను వీడియో అనేది చేస్తాను. సో ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. And next most important thing, don't be a boring guy. So ఏ అమ్మాయి దగ్గరికైనా వెళ్ళి మాట్లాడేటప్పుడు మీరు బోరింగ్గా అనిపించకూడదు. సో మీలో ఉన్న సెన్స్ ఆఫ్ హ్యూమర్ అనేది పెరగాలి. సెన్స్ ఆఫ్ హ్యూమర్ అంటే తను ఎప్పుడు కూడా మంచిగా తను మీ దగ్గర ఉన్నదనుకోండి, తను అసలు మీలో తను అసలు మీ దగ్గర ఉన్నప్పుడు బోరింగ్ అనేది ఫీల్ అవ్వకూడదు, మంచిగా నవ్విస్తూ ఉండాలి. సో ఆ ఆర్ట్ అనేది మీరు నేర్చుకోవాలి గైస్. సో అది మీలోనే వస్తుంది, అది మనం ఎవరో నేర్పించేది కాదు. సో మీలో ఒకసారి మీరు మాట్లాడడం మాట్లాడడం స్టార్ట్ చేస్తే, సో మీరు ఎలా అయితే మీ ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడినప్పుడు ఎంత హ్యాపీగా ఎంజాయ్ఫుల్గా మాట్లాడతారో, సేమ్ అలాగే అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మీరు తనతో మాట్లాడినప్పుడు కూడా మంచి ఎంజాయబుల్గా మాట్లాడాలి. సో తను అసలు మీ దగ్గర బోర్ అనేది ఫీల్ అవ్వకూడదు. My dear brothers and sisters, ఈ పాయింట్స్ మీరు దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా మీ క్రష్ మీ గర్ల్ ఫ్రెండ్గా మారే చాలా ఛాన్సెస్ ఉంటాయి. సో అర్థమైంది కదా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను, ఉపయోగపడింది అనుకున్నాను. వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Me friends share చేయడం మాత్రం మర్చిపోకండి. So thank you for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు be stylish and take care.